Hi all, welcome to Amma videos Kusuma Kumari J at Kusuma nine nine seven. ముందుగా అందరికీ గురు పూజోత్సవ శుభాకాంక్షలు.
సెప్టెంబర్ ఐదవ తేదీ, సెప్టెంబర్ ఫిఫ్త్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ మరికొందరిని స్ఫూర్తిగా చేసుకొని ఈ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. మరి ఉపాధ్యాయుడు గురువు అంటారు కదా, గురువు అనగానే మనకు గుర్తొచ్చేది గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని. అమ్మ మొదటి గురువు, ఆ తర్వాత విద్య నేర్పేటువంటి గురువు మనకందరికీ తెలిసిందే. మరి ఈ శ్లోకం దబికన గురువు అంటే ఈ శ్లోకమే పాడుకుంటాం మనందరం. ఈ శ్లోకం వెనుక ఉన్నటువంటి కథ మీకు ఎవరికైనా తెలుసా? చెప్పుకుందాం మరి వాళ్ళు.
లాంగ్ వీడియోలో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.